శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే కీలహ్రీం అసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మి సర్వ ఐశ్వర్యం ఆనందం ఆహ్లాదం శీఘ్రం అత్యధిక మాధురి మహోత్సవ ధన భూ స్వర్ణలాభం సర్వలోకోశీకరణం సర్వకార్య సత్వ విజయ సర్వ ఐశ్వర్యం అఖండ ఐశ్వర్యం అఖండ వ్యాపార అఖండ మనోకామనా సిద్ధం తక్షణం దేహి ప్రచ స్వహ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈలహ్రీం అసకల హ్రీం సకల హ్రీం అదృష్ట మహాలక్ష్మి సర్వైశ్వర్యం ఆనందం ఆహ్లాదం శీఘ్రం అత్యధిక మాధురి తక్షణం దేహి ప్రచ స్వహ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. వీరు సాయి నరేంద్ర గారు రష్యా నుంచి వచ్చారు. యాక్చువల్గా వీరు లాస్ట్ టైం ఫ్యామిలీతో వచ్చినప్పుడు వాళ్ళ మిస్సెస్ రోజా సమత గారు, శ్యాము, నిరంజన్, శ్రీనాగ్ పిల్లలు వారితో కూడా వచ్చారు. శ్యామ్ గారు అప్పుడు పాట కూడా పాడాడు. ఆ పాట పర్ఫార్మెన్స్ కూడా మన వీడియోలో ఉంటుంది, చూడండి ఒకసారి. వీరు యాక్చువల్గా సంవత్సరం క్రితం అదృష్టరత్నం పెట్టుకున్నారు. పెట్టుకున్న ఒక జీవితం అద్భుతం లాగా ఉందండి. అన్ని రకాలుగా రోజు ఒక పండగలాగా ఉంది. అది నాకే ఉండటం కాదు, నాతో పాటు ఉన్నవాళ్ళు, నాకు సలహా తీసుకున్న వాళ్ళు, నా స్నేహితులు వాళ్ళందరూ నన్ను గురూజీ గురూజీ అని నన్ను దండం పెడుతున్నారు. అదృష్టరత్నం పెట్టుకున్న కాడి నుంచి అన్ని రకాలుగా బాగుంది. అసలు అన్ని రకాలుగా రోజు ఒక అద్భుతంగా అనిపిస్తుంది. రోజు పొద్దున్న లేచిన కాడి నుంచి ఒకటే పని స్వామి, మీ వీడియోలు చూడటము, మిమ్మల్ని తలుచుకోవటము. ఎవరో ఒక ముస్లిం ఆయన ఉన్నాయంట, ఆయన కూడా పెళ్ళిలో ఇబ్బంది ఉంటే నన్ను తలుచుకునేటప్పుడు, నా మంత్రం చదువుకునేటప్పుడు వాళ్ళకు సలహా ఇస్తే వాళ్ళకు కూడా మంచి అయితే వాళ్ళు కూడా వీనికి భక్తుల్లాగా మారిపోయారు. రష్యా మొత్తం ఒక అద్భుతంలాగా అనిపిస్తుంది. అంటే ఇదివరకు ఏ పని అనుకున్నా అయ్యేదే కాదు, ఇప్పుడు అనుకోకముందే అయిపోతుంది. అన్ని రకాలుగా మంచి జరుగుతుందని వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండి రష్యా నుంచి వచ్చి ఇప్పుడు పెద్ద అదృష్టరత్నం 16 లక్షల రూపాయల అదృష్టరత్నము ప్లస్ వీరిది ఇదేం కార్డు స్వామి ఇది మీకు
ఇది అక్కడ work permit card sir.
Work permit card.
ఇది టికెట్ అండి,
ఇప్పుడే దిగారు చూడండి. టికెట్ కూడా ఇక్కడే ఉంది ఇప్పుడు. రష్యా వీసా చూపిస్తున్నాను సార్. ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి దిగి డైరెక్ట్గా ఎక్కడికే వచ్చారు. వారికి ఇప్పుడు యాక్చువల్గా అర్జెంటుగా వెళ్ళేది ఉంది, అయినా సరే సన్మానం చేయడానికి అన్ని రకాలుగా స్వీట్లు, శాలువాలు, వారి సంతోషం కోసం చాక్లెట్స్ అన్ని తీసుకొచ్చారు.
చాక్లెట్.
ఆయన ఎంత సంతోషంగా ఉన్నారో వారి ముఖం చూస్తేనే మీకు అర్థమవుతుంది చూడండి. వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అందరూ అన్ని అడుగుతాము, అన్ని వివరంగా కూలంకషంగా. అయ్యో, మీ పూర్తి పేరు,
నా పూర్తి పేరు శ్రీ సాయి నరేంద్ర పాలాడ.
ఎక్కడ ఉండేది?
కాకినాడ అండి, జగన్నాథపురంలో ఉంటాను గురుగారు.
యాక్చువల్గా కాకినాడ, రష్యాలో?
కాకినాడ అండి. రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లోని ఉస్లుగా ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నానండి.
Okay okay okay
ఇంజనీర్గా, క్వాలిటీ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను గురుగారు. అది ఇదివరకు వచ్చానండి. వచ్చినప్పుడు అప్పుడు అదృష్టం చేశారు. చదివి చేస్తే అది చేశాక మంత్రం ఇవన్నీ ఇచ్చారు. పొద్దున్న మంత్రం, రాత్రి మంత్రం అది చేసుకుంటుంటే అంతా బాగుందండి గురుగారు.
okay okay
అది అయిన తర్వాత మీ రోజు మీ వీడియో చూస్తేనే కానీ నాకు పడుకుంటాం ఉండేది కాదు, మళ్ళీ లేగుతాం. ఇంకా కంటిన్యూస్గా మీ వీడియోస్తోనే చూస్తూ ఉంటాను.
అయ్యా,
ఆ పాజిటివ్నెస్ తర్వాత ప్రతిదీని మనకి అవి వీలుగా అయిపోవటం అన్నీ జరుగుతున్నాయి గురుగారు. అదే మనసులో అనుకుంటే అయిపోతుంది.
మనసులో ఏమనుకుంటే అది అయిపోతుంది.
ప్లస్ నేను మిమ్మల్ని పెట్టుకుని గురుగారిని అనుకుని దండం పెట్టుకుని పొద్దున్నే లేచి దండం పెట్టుకున్న తర్వాత ఎవరన్నా ఏదన్నా అడిగితే అవి జరుగుతుందని చెప్పి చెప్పగానే వాళ్ళకి జరిగిపోతుంది. అప్పుడు వాళ్ళు అంటున్నారు, మీ గురువుగారు అద్భుతం, దేవుడు నిజంగానే, నేను ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాను, ఏం చేయాలి ఏంటో అన్నారు. నేనేమో తీసుకొస్తాను, మీరు లీవ్ పెట్టుకుని రండి, వస్తే మనం చేద్దామని చెప్పేసి చెప్పాను గురుగారు వాళ్ళకి. ఇంకో అబ్బాయి కూడా ఉన్నారండి, ఆ అబ్బాయి కూడా అదృష్టరత్నం వేసుకోవాలని ఉన్నారు గురువు గారు.
ఓకే ఓకే.
అలా అంటారు చాలా మంది కూడా
ఇప్పుడు ఎమ్మెల్యే అవుదాం అన్న ఆయన రష్యాలో ఉన్నాడా లేకపోతే ఇండియా?
రష్యాలో ఉన్నారు గురువు గారు.
ఓహో, ఇండియాకి వచ్చి ఎమ్మెల్యే అవుదామని రాజకీయాల్లో పొలిటికల్లో హిట్ అవుదాం అనుకుంటున్నా.
పొలిటికల్గా అవుదామని అని అనుకుంటున్నారండి గురుగారు.
ఏం చేస్తుంటారు ఆయన ఇక్కడ?
అతను పైపింగ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడండి.
ఓహో, ఓకే.
పైపింగ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. షేర్ మార్కెట్లో దగ్గర దగ్గర 40 లక్షలు పెట్టి చేస్తూ ఉంటాడండి డైలీ ట్రేడింగ్ అయ్యి.
ఓహో,
మొన్న లాస్ వచ్చిందండి. లాస్ వస్తే 6 మొన్న 7 lakhs ఎంతో లాస్ వస్తే నేను చెప్పాను ప్రాబ్లం ఏం లేదు, గురువు గారిని తలుచుకో అని చెప్పేసి చెప్పాను. మొన్న మండే నుంచి నేను క్లియర్ అవుతుంటే మండే నుంచి షేర్ మార్కెట్ ఇంక్రీజ్ అయ్యింది, సో ప్లస్లోకి వచ్చింది, కవర్ అయిపోయిందండి.
కవర్ అయిపోయింది. ఓకే.
అలాగా ధనంని మీ గురువు గారు చాలా పవరు, ఏదన్నా నాకు ఏదన్నా కావాలంటే ముందు నాకు ఇచ్చేసి తర్వాత తను చేస్తారండి అంతా.
<laughs> అంత నమ్మకం అయిపోయారు అందరూ మీ సర్కిల్.
అలాగా ఉంటుంది. నమ్మకం ఉంటుంది. మా పిల్లలు కూడా అండి చాలా అద్భుతంగానే మీ దగ్గరికి వచ్చాక బాగా అద్భుతంగా మాటలని ఇవన్నీ బాగా చెప్పడం, అద్భుతంగా వెళ్ళటం. మొన్న మీ దగ్గరికి వచ్చాక శ్లోకం చెప్పిన తర్వాత వాళ్ళ స్కూల్లో చెప్పాక స్కూల్లో వాళ్ళు కూడా చాలా బాగా అద్భుతంగా ఉన్నారని చెప్పేసి అన్నాను.
ఓహో.
ఇదంతా అదృష్టరత్నం పెట్టుకుంటాం వాళ్ళ గురువు గారు. అది 1,16,000 అదృష్టరత్నం. ఇప్పుడు ఈ అదృష్టరత్నం గురించి అని చెప్పేసి నేను రావడం జరిగింది గురుగారు. దీని గురించి అనే వచ్చాను గురుగారు. మీకు సన్మానం అది చేయాలి, మీరు మా దైవం గురుగారు.
ఓకే ఓకే.
అది
అంతా మంచి జరుగుతుంది స్వామి.
అంతేనండి.
కొద్దిగా పెద్ద పనులు మీ అంతటికి మీరే ఒక ఇండస్ట్రీ పెట్టుకుని కొన్నాళ్ళకి హైదరాబాద్లో కూడా ఇండస్ట్రీకి ఎక్స్పాన్షన్ చేసుకుని మీ చేతి కింద ఒక 100 మంది 1000 మంది బతకాలని అనుకోండి.
అదే గురుగారు, అదే
మీరు రాత్రిపూట కోరుకునే కోరికలన్నీ తెల్లారికల్లా తీరిపోతాయి. మీకు తెలుసు కదా ఆల్రెడీ.
అవును గురుగారు, అవును అవును అవును.
ఇంకా అన్ని వివరాలు కూడా ఇస్తాను, దాని ప్రకారం చేయండి.
అలాగే
అయ్యా, చాలా సంతోషం. ఇంకా అందరికీ ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
అందరి అదృష్టత్వం లేకపోతే జీవితం అనేది లేదు. అదృష్టత్వం ఉంటేనే ఏ పనన్నా మనకి జరుగుతుంది. అది నేను విశ్వాసంతో చెప్తున్నాను. నాకు ఇప్పుడు 41 41 ఇయర్స్. నేను 38 ఇయర్స్ వరకు అసలు ఏది అవ్వలేదు. అదృష్టత్వం వేసుకున్న తర్వాత నుంచి మొత్తం అద్భుతంగా ఉంది అది గురుగారు. అది లైఫ్ చేంజ్ అయిపోయింది అన్నిట్లో కూడా.
లైఫ్ చేంజింగ్ అయిపోయింది.
మొత్తం ఇంట్లో కూడా లక్ష్మి మీరే ఉంటారు ఫొటోస్ అన్ని. మాకు మొత్తం ఇంట్లోనంతా బెడ్రూమ్ దగ్గర నుంచి అన్ని దగ్గర మీ ఫోటోలు గురుగారు. మా రెండు మొబైల్లో మీ ఫోటో, మీ ఫోటో చూడదే లేకను, మీ ఫోటో పడుకుంటే కానీ మీ ఫోటో చూసి దండం పెట్టుకుంటే కానీ పడుకోలేను, అలాగే ఉంటారు గురుగారు. అది అద్భుతం, అద్భుతంగా జరిగింది గురుగారు.
జీవితం అద్భుతం, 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 అద్భుతం.
అదే
మీరు చాలా అద్భుతం ఫీల్ అవుతున్నారా?
చాలా అద్భుతంగా పిలుస్తున్నాను. మీ ఎవరన్నా వెనకాడదు దీంట్లోనే గురువు గారే మనకి ఆ విలువైన వారు. అదృష్టత్వం తీసుకుంటాం వల్ల ఎంతో అద్భుతాలు జరుగుతాయి. అది అది
ఒకసారి మీరు టీవీలో డిబేట్ జరుగుతున్నప్పుడు కూడా మీరు ఫోన్లో మాట్లాడారు, రష్యా నుంచి మాట్లాడారు.
నేను ఫోన్ చేశాను. రష్యా నుంచి నేను ఫోన్ చేసి మాట్లాడాను గురువు గారు. అప్పుడు చాలా
జీవితంలో ప్రతిరోజు ఒక అద్భుతంగా మారుతుంది స్వామి.
అవును అవును.
ఇక నుంచి పెద్ద పనులన్నీ చేసుకోండి, చాలా మంచిగా అవుతుంది.
ఓకే.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.